ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మేషరాశి వారు ఈ వ్యక్తిని దూరం పెట్టండి. ఈ వ్యక్తిని దూరం పెట్టడం వల్ల మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఏ వ్యక్తిని మీరు దూరం పెట్టాలి, ఎటువంటి వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో మీరు కష్టాలు అనుభవిస్తున్నారు, ఈ మూడు తేదీల్లో మీ యొక్క జీవితంలో ఏం జరుగుతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే కనుక జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ కాగలుగుతారు. అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. ఒక బాధ్యత తీర్చుకునే లోపే మరొక బాధ్యత వీరి ముందుకు వస్తూ ఉంటుంది. అయినప్పటికీ నిరాశ చెందకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మీ యొక్క సన్నిహితుల్లో కానీ, మీ యొక్క స్నేహితుల్లో కానీ, మీ యొక్క బంధువుల్లో కానీ మీ చెడును కోరుకునే ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి వల్ల మీకు ఇదివరకు చాలా సందర్భాల్లో కీడు జరిగినా కానీ మీరు వారిని అవాయిడ్ చేయలేకపోతున్నారు. అంటే మొహమాటానికి పోయి వారితో మీ యొక్క రిలేషన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నారు. వారి వల్ల మీకు నష్టం జరిగిందని అర్థమైనా కానీ చూసి చూడనట్లుగా వదిలేస్తున్నారు. అటువంటి వ్యక్తి వల్ల ఈ మూడు తేదీల్లో మీకు ప్రమాద సూచనలైతే కనిపిస్తున్నాయి. అంటే మీపైన నేరారోపణ చేయటం కానీ, మీపైన ఒక పెద్ద నిందను వేయటానికి ప్రయత్నం చేయటం కానీ, మీ గురించి బయటి వ్యక్తుల దగ్గర వారు చెడు ప్రచారం చేయటం కానీ సిద్ధపడతారు. ఒక కుట్రపూరితమైన చర్యకు దిగబోతున్నారు. వారిని దూరం పెట్టడం వల్ల మాత్రమే మీరు ఈ ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. అటువంటి వ్యక్తులతో మీ యొక్క వ్యక్తిగత విషయాలు అస్సలు షేర్ చేయకూడదు. మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి రహస్యాల గురించి కూడా అటువంటి వ్యక్తులతో మీరు ఎప్పుడూ కూడా చెప్పకూడదు. అటువంటి వారి వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు మున్ముందు కూడా రాబోతున్నాయి. కేవలం ఈ మూడు తేదీల్లో మాత్రమే కాదు, మీ జీవితంలో మీ కీడును కోరుకునే వ్యక్తులు ఎప్పుడున్నా సరే వారిని ఖచ్చితంగా దూరం పెట్టండి. ఎందుకంటే వారి వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటారు. నెగటివ్ ఎనర్జీ ప్రభావం కారణంగా కూడా జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే అటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్లో ఉన్నట్లయితే నెగటివ్ ఎనర్జీ అంతా మీ చుట్టూతా ఉన్నట్లుగానే ఉంటుంది. అంటే మీరు మంచి మనస్తత్వం కల వ్యక్తులను మాత్రమే మీ స్నేహితులుగా, సన్నిహితులుగా ఎంపిక చేసుకోండి. చెడు వ్యక్తిత్వం కలవారిని ఎంత దూరం పెడితే మీ యొక్క జీవితం అంత సాఫీగా సాగిపోతుంది. కాబట్టి ఈ అంశంలో మేషరాశికి చెందినటువంటి పురుషులు కానీ స్త్రీలు కానీ చాలా జాగ్రత్తలు పాటించాలి. అటువంటి వ్యక్తి ఎవరో గుర్తించి వారి వల్ల మీరు ఎటువంటి కష్టాలు అనుభవించారో ఒక్కసారి గుర్తు చేసుకొని వారిని దూరం పెట్టండి. లేకపోతే ఇప్పుడు కూడా అటువంటి నిందను, ఆరోపణను మీరు భరించాల్సి ఉంటుంది. లేకపోతే కనుక సంఘంలో మీరు చెడ్డ పేరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీ పైన దొంగతనం నేరం మోపటం, ఇటువంటి పరిస్థితులు వారి వల్ల ఉన్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తితో మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. కేవలం ఈ సమయంలో మాత్రమే కాదు, మీ కీడు కోరుకునే వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఏ సందర్భంలో అయినా సరే మీతో పాటు ఉండకూడదు. వారితో సాన్నిహిత్యం కూడా మంచిది కాదు. అయితే మేషరాశి వారు శివారాధన చేయటం ద్వారా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. హనుమాన్ చాలీసా పఠించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా